హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కమ్మనైన టమాటా రోటి పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే వేరే కూర అవసరం లేకుండా అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు. మరి అంత టేస్టీగా ఉండే పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పావు కిలో టమోటాలు, కొద్దిగా చింతపండు, ఆయిల్. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు 4 వేసి ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండలిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కోసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఉన్నాయి కదా, టమోటా ముక్కలు చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా కూడా అయిపోతుందండి ఈ పచ్చడి. ఇప్పుడు వెల్లుల్లి రిబ్బలు వేస్తున్నాను. ఒకసారి అంతా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి టమాటా ముక్కలన్నీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇలా అంతా మగ్గిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు, కరివేపాకు మిశ్రమం వేసి దంచుకోవాలి. మీ దగ్గర రోలు లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నాను. అన్నీ కలిపి దంచుకోవాలి. ఎండుమిరపకాయలు మెత్తబడేదాకా దంచుకోవాలి.
కట్ కరో.
ఎండుమిరపకాయల మిశ్రమం బాగా మెత్తబడిన తర్వాత టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలండి. దంచడం వల్ల మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇలా రౌండ్గా తిప్పుతూ మెల్లిగా దంచుకుంటే పైకి రాకుండా నీట్గా పేస్ట్ అయిపోతుంది. ఇలా అంతా ఒకసారి దంచుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు చెక్ చేసుకోవాలి. అంతా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత పోపు దినుసులు రెడీ చేసుకున్నాను. ఒక బాండిల్లో పోపు దినుసులు వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పచ్చడి పోపు పెట్టుకోవాలండి. అంతేనండి. పోపు మిశ్రమం పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి రెడీ.